జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా మన సూర్యాపేట పట్టణంలో ఈనాడు ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర మన యొక్క కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. కానీ రోడ్డు వెడల్పు ఈ కార్యక్రమాన్ని ఉండటం వల్ల అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఉండటం వల్ల అక్కడ ఇబ్బంది జరగవద్దు అనే ఉద్దేశంతో ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతూ, మరి రాజీవ్ గాంధీ గారి జయ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం మనం ఈరోజు. ఎందుకనంటే రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి సేవ, బ్రహ్మాండమైన సేవ చేసినారు. దానికోసం ఆయనకు భారతరత్న బిరుదు కూడా ఇచ్చినారు. రాజీవ్ గాంధీ గారు నేను ప్రధానమంత్రి కావాలని చెప్పి కలలు కానీ ఆయన చేయలే. ఆయన ప్యాషన్ అంతా పైలట్గా ఉండాలి, యుద్ధ విమానాన్ని నడపాలి, ఈ విధంగా దేశానికి సేవ చేయాలనే ఆలోచనతోనే ప్రతి ఒక్క యుద్ధ విమానాన్ని, మామూలు విమానాన్ని నడపడంలో తర్ఫీదు పొంది చాలా ఉన్నతుడుగా కీర్తికెక్కింది ఆయన. ఆ రోజు రాజకీయాల పరంగా ఇందిరాగాంధీ గారు సడన్ గా హత్య గావింపబడి ఈ దేశం మొత్తం ఏమైపోతుందో అని చెప్పి దేశ ప్రజలందరూ కూడా కన్నీరు మున్నీరై చూస్తూ ఉంటే, పార్లమెంట్ సభ్యులైతుంది, దేశం యావత్ అయితుంది, ఇందిరాగాంధీ వారసుడైన రాజీవ్ గాంధీ అయితేనే మళ్ళీ ప్రధానమంత్రిగా చేస్తేనే ఈ దేశం సరైన ఇదిలో నడుస్తుంది అని చెప్పి చెప్పి భావించి అందరూ ముక్త కంఠంతో రాజీవ్ గాంధీ గారిని పిలిచి వారికి ఈ యొక్క ప్రధానమంత్రి పీఠం అప్పచెప్పడం జరిగింది. ప్రధానమంత్రి పీఠం అప్పచెప్పిన దగ్గర నుంచి నేను గాంధీ కుటుంబం నుంచి వచ్చిన, గాంధీ వారసులు ఎవరైనా భారతదేశం కోసం పోరాడతారు, భారతదేశ కీర్తి ప్రతిష్టల కోసం చేస్తారు అని చెప్పి ఆ ఏకైక కాంక్షతోని ప్రధానమంత్రిగా భారతదేశాన్ని చాలా ముందడుగులో ఉంచినారు. నిజంగా డిజిటల్ విప్లవం వచ్చిందంటే భారతదేశంలో ఇంత అడ్వాన్స్గా ఈరోజు మనందరం ఉన్నామంటే ఖచ్చితంగా ఇది రాజీవ్ గాంధీ కృషి అని చెప్పి చెప్పక తప్పదు. అయితే రాజీవ్ గాంధీ గారు ఈ యొక్క దేశానికి సేవ చాలా చేసి చాలా రకాల వ్యవహారాలు చేసిన వారు అందరూ కూడా ఇప్పుడు చెప్తా సమయం కాదు, కానీ ఆయన పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారం చేస్తూ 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 భారతదేశంలో మళ్ళా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, కాంగ్రెస్ పార్టీ చేపట్టే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా కొనసాగాలి అనే ఉద్దేశంతో ఎలక్షన్ ప్రచారం నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ నుంచి తమిళనాడు వెళ్ళాడు. తమిళనాడు వెళ్ళినప్పుడు అక్కడ మానవ బాంబు రూపంలో ఎల్టీటీఈ తీవ్రవాదులు, liberation of Tamil tiger Eelam అని చెప్పి వాళ్ళు అన్యాయంగా మానవ బాంబు రూపంలో రాజీవ్ గాంధీని హత్య చేయడం జరిగింది. అది ఎందుకు ఆ విధంగా హత్య చేసినారో తెలుసా? శ్రీలంకలో మారణ హోమం సృష్టిస్తా ఉన్నారు ఎల్టీటీ. మన దగ్గరున్న దేశం అది, మన పక్కనే ఉన్నటువంటి సోదర దేశం కాబట్టి ఆ దేశ విజ్ఞప్తి మేరకు రాజీవ్ గాంధీ గారు ఈ యొక్క దీని తీవ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పి ఇక్కడి నుంచి ఫోర్స్ పీస్ దళాలను పంపి వాళ్ళందరినీ అణిచివేసి అక్కడ శాంతి సృష్టించిండు. ఆ ఏకైక కోపం మీద, ఆ కారణం మీద భారతదేశం మీద దాడి చేయాలి అంటే ప్రధానమంత్రి రాజీవ్ రాజీవ్ గాంధీ మీద దాడి చేసి మన హత్య చేస్తే సరిపోతుందని చెప్పి ఒక కుట్ర పన్ని ఆయన దారుణంగా హత్య చేయడం జరిగింది. ఆ రోజు దేశం మొత్తం శోక సంద్రంలో మునిగిపోయింది. నిజంగా రాజీవ్ గాంధీ లేని దేశం ఉందా మనందరం కూడా ఆలోచించగలుగుతాం అని చెప్పి ప్రజలందరూ కూడా చాలా బాధాతప్త హృదయంతో ఆయనకు కన్నీటిని వాళ్ళు అర్పించినారు. ఆయన చూపిన బాటలో నేటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నడవాలి. ఆయన ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి అయితింది, ప్రధానమంత్రి పదవి అయితింది చేపట్టినప్పుడు భారత కలలు కానీ ఆ విధంగా ముందరకు తీసుకుపోయింది. కాబట్టి ఆయనను ఆదర్శంగా తీసుకొని నేటి తరం నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసమే, పదవుల గురించి కాదు, ప్రతిష్ట గురించి కాదు, డబ్బుల గురించి కాదు, ఈ యొక్క భారతదేశం మంచిగా ఉండాలి, మన సమాజం మనం మంచిగా ఉండాలి, మన పార్టీ మంచిగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కృషి చేసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. మనం రాజీవ్ గాంధీ గారికి నిజమైన నివాళులు ఎప్పుడు అర్పించినట్టు అవుతుందంటే మనందరం కష్టపడి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసినప్పుడే మనందరం కలిసి నివాళులు అర్పించినట్టు అవుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం వచ్చిన మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు. Thank you.